మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటోన్మెంట్ గులాబీ దండు కదిలింది. జై తెలంగాణ నినాదంతో తెలంగాణ భవన్ బాట పట్టారు. త్రిమూర్తుల ఆధ్వర్యంలో చేపట్టిన స్కూటర్ ర్యాలీ తమ బలం బలగానికి నిరూపించేలా కొనసాగింది. ఉద్యమ నాయకుడు కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ సారథ్యంలో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నేతృత్వంలో జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ సహకారంతో త్రిమూర్తులు తమ అనుచర వర్గంతో కలిసి తెలంగాణ భవన్లో నిర్వహిస్తున్న దీక్షా దివాస్ కు తరలి వెళ్లారు.
ఇంతకుముందు ఎక్కువ మంది ఉండే, ఇప్పుడు తక్కువ.
తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలకమైన ఘట్టం నాటి ఉద్యమ రథసారథి కేసీఆర్ చేపట్టిన దీక్షా దివాస్ ను గుర్తు చేసుకుంటూ నాడు ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తెలంగాణ భవన్ కు తరలి వెళ్లారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ సారథ్యంలో మూడో వార్డ్ అన్నానగర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద నుండి ర్యాలీ నిర్వహించారు. పెద్ద ఎత్తున కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి తెలంగాణ తల్లి విగ్రహానికి నివాళులర్పించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. దీక్షా దివాస్ పై కొందరు కాంగ్రెస్ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయని గజ్జల నగేష్ మండిపడ్డారు. దుర్మార్గంగా మాట్లాడుతున్న వారు మాడి మసి బొగ్గవుతారంటూ గజ్జల నగేష్ శాపనార్థాలు పెట్టారు.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారులు, మన తెలంగాణ రాష్ట్రంలో అన్ని కూడా వర్గాలు ఈరోజు ఈ యొక్క దీక్షా దివస్ యొక్క కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ఈరోజు కేసీఆర్ గారు దీక్షా దివస్ పూనుకోకుంటే తెలంగాణ రాష్ట్రం రాకుండానేమో. కాబట్టి ఈ యొక్క పునాది తెలంగాణ రాష్ట్రానికి పునాది దీక్షా దివాస్. మరి వారు కూర్చొని ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం సాధించిండో పదకొండు రోజులు మరి అమాన నిరాహార దీక్ష కూర్చొని డిసెంబర్ తొమ్మిదవ తేదీన మన తెలంగాణ రాష్ట్రాన్ని మన ప్రకటింపజేసిన సంగతి, ఆ ఘనత ఓన్లీ కేసీఆర్కి దక్కుతుందని. కేసీఆర్ లేకుంటే తెలంగాణ రాష్ట్రం లేదు, తెలంగాణ అంటేనే కేసీఆర్. ఈరోజు కొంతమంది దుర్మార్గులు, దుస్తులు కేసీఆర్ యొక్క ఉద్యమాన్ని శకిస్తున్నారు. వారు మాడి మసైపోతారు, నాశనం అయిపోతారు. యావత్తు తెలంగాణ ప్రజలు వారిని శాపనార్థాలు పెడుతున్నారు. ఇంత ఒక మహానాయకుని ఈరోజు జాతిపిత, తెలంగాణ జాతిపిత బాపు కేసీఆర్ గారిని ఈరోజు కొంతమంది కాంగ్రెస్ నాయకులు మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. ఇకనైనా కళ్ళు తెరవండి, ఇకనైనా సోయికి రండి. తెలంగాణ రాష్ట్రము కేసీఆర్ గారి ఉద్యమం లేని తెలంగాణ రాష్ట్రము ఈ ప్రపంచమే చవి చూసి మరి ప్రపంచమే అబ్బురపడే విధంగా చేసిన తెలంగాణ ఉద్యమం, ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా కేసీఆర్ తెలంగాణ ఉద్యమం కొనియాడుతుంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు మరి మొద్దుబారిన మాటలు మాట్లాడుతుంటే చాలా విడ్డూరంగా, చాలా బాధగా ఉంది. ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి కేసీఆర్ గారిని ప్రతిరోజు ప్రతి నిత్యము మరి కేసీఆర్ గారిని తలుచుకునే రోజే లేదు. ఎందుకంటే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం వల్ల మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా అభివృద్ధి పథంలో జరిగిన విషయాన్ని అందరూ కూడా గుర్తు చేసుకున్నారు. మరి ఈ రోజు మేము పెద్ద ఎత్తున మా కంటోన్మెంట్ నియోజకవర్గంలో మరి స్థానిక నాయకులతోని, తెలంగాణ ఉద్యమ నాయకులతోని, మరి అతిరథ మహారథులతోని, ప్రతి ఒక్కరు అన్ని వర్గాలతోని మరి ఈ యొక్క కార్యక్రమంలో సోదరులు పెద్దలు మరి చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ గారు, మరి జిహెచ్ఎంసి కోఆప్షన్ మెంబర్ ఉద్యమ నాయకులు, నాతో ప్రతిరోజు అన్ని నిత్యం కూడా ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన నరసింహముద్రాజు రాజు గారు, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. జై
గజ్జల నగేష్ ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమానికి బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తోడయ్యారు. తన అనుచర వర్గంతో కలిసి అన్నానగర్ చౌరస్తాలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి తెలంగాణ గుర్తు చేశారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఏదైతే కేసీఆర్ గారు దీక్షా దివస్ ఈరోజు దీక్ష చే చేయడం వల్ల మరి మనకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డది. ఎందుకంటే మరి అతను పదకొండు రోజులు కేసీఆర్ గారు దీక్ష చేయడం వల్ల మరి అందరూ కూడా తీసుకెళ్లి ఆసుపత్రిలో వేయడం వల్ల మరి అధిష్టానం భయపడి ఈరోజు ఈ యొక్క తెలంగాణని ప్రకటించడం జరిగింది. కనుక ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి పిలుపు మేరకు మరి ఈరోజు మేమందరం కూడా కంటోన్మెంట్ నుంచి భారీ ఎత్తున రెండో వార్డు కానివ్వండి, మూడో వార్డు కానివ్వండి, నాలుగో వార్డు కానివ్వండి, అదేవిధంగా ఐదో వార్డు కానివ్వండి, one fifty division Monda market నుంచి కూడా మేము భారీ ఎత్తున మరి తరలి వెళ్తున్నాము. ఈరోజు ఏదైతే తెలంగాణ భవన్లో ఈ యొక్క దీక్షా దివస్ సక్సెస్ చేయడానికి మరి కంటోన్మెంట్ నుంచి భారీ ఎత్తున అందరూ కూడా ఉద్యమకారులు కానివ్వండి, సీనియర్ నాయకులు కానివ్వండి, డివిజన్ అధ్యక్షులు కానివ్వండి, మరి అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో గజ్జల నగేష్ వెంట ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లిన జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముద్రా సైతం గజ్జల నగేష్ తో కలిసి దీక్షా దివాస్ కార్యక్రమానికి హాజరయ్యారు. మోండా డివిజన్ నుండి పార్టీ శ్రేణులతో తరలివచ్చి అన్నానగర్ చౌరస్తాలో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కేసీఆర్ స్ఫూర్తిగా నేడు ఉద్యమాన్ని చేపట్టి రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగిందని నాటి రోజులను గుర్తు చేసుకుంటూ దీక్షా దివాస్లో పాల్గొనడం ఉద్యమకారుడిగా తనకు ఎంతో సంతోషంగా ఉందని నరసింహ ముదిరాజ్ అన్నారు.
మాట్లాడండి మాట్లాడండి.
జై తెలంగాణ. అందరి అందరికీ తెలంగాణ ఉద్యమాభివందనాలు. మరి రెండు వేల తొమ్మిది డిసెంబర్ సారీ నవంబర్ ఇరవై తొమ్మిది నాడు ఏదైతే ఆ రోజు కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్షకు బయలుదేరిండో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏదైతే మేమంతా కలిసిమెలిసి మళ్ళీ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకోవడం జరిగింది. ఆనాడు ఏదైతే దీక్షకి వెళ్ళిందో అప్పుడు కేవలం తెలంగాణకే ఉండే తెలంగాణ ఉద్యమం కాబట్టి ఆ రోజు ఏదైతే కేసీఆర్ దీక్ష పూనిందో అప్పటి నుంచి యావత్ ప్రపంచానికి భారతదేశానికి తెలంగాణ ఉద్యమం ఏందో తెలిసొచ్చిన దినం ఈ దీక్ష దివస్. కాబట్టి మళ్ళీ ఇక్కడ అందరు విచ్చేసి ఈ యొక్క గజ్జల నాగేశ్వర ఆధ్వర్యంలో మరి అన్నానగర్ చౌరస్తాలో ఈరోజు భారీ ఎత్తున ఇక్కడ నుంచి స్కూటర్ ర్యాలీగా తెలంగాణ భవన్కు కేటీఆర్ గారి సభకు బయలుదేరుతాం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
కంటోన్మెంట్లో ముగ్గురు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గజ్జల నగేష్ కు తోడుగా ఉంటూ తమ బలం బలగం ఐకమత్యాన్ని చాటి చెప్తున్నారు. అన్నానగర్ చౌరస్తాలో త్రిమూర్తుల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి బీఆర్ఎస్ పెద్ద ఎత్తున తరలి రావడంతో స్థానిక ప్రాంతం గులాబీమయంగా మారింది. ఇన్ఛార్జ్ బరిలో ఉన్న నాయకులు తమ బలాన్ని చాటి చెప్పేలా పార్టీ శ్రేణులతో కలిసి బీఆర్ఎస్ భవన్ కు తరలి వెళ్లారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం.
మన ప్రాంతం మన వార్తలు మీ LASHKAR S C B NEWSలో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.